వేదిక మీద ఉన్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే ఈ ట్రస్టు బాధ్యతలు చూస్తున్న దామోదర్ గారు, ఇతర పెద్దలారా, మిత్రులారా, ఈ హాల్లో ఇది ప్రారంభించుకున్నప్పటి నుంచి మనం చాలా కార్యక్రమాలు జరుపుకున్నాం. కానీ భారంగా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం ఇది సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ. ఎంతో ఉత్తేజంగా, ఆవేశపూరితంగా, ఆహ్లాదకరంగా మనం చాలా ఇక్కడ జరుపుకున్నాం. కానీ ఈసారి మాత్రం చాలా బాధాకరంగా, భారంగా ఇక్కడ మనం అందరం చేరాం. ఈరోజు మనం గమనిస్తే సీతారాం ఏచూరి గారు చనిపోయిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా భారతదేశ వ్యాప్తంగా కొన్ని వందల రకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ రకరకాలుగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాయి. బహుశా దేశంలో ఆయనేమీ పదవుల్లో లేడు, ఆయనేమీ పెద్ద అంబానీలాగా లేకపోతే అదానీలాగా వ్యాపారి కాడు, లేకపోతే సుబ్రహ్మణ్యం గారిలాగా చాలా సీరియస్ సీనియర్ కార్డియాలజిస్ట్ లాంటి వాడు కూడా కాదు. కానీ ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని దానికోసం జీవితం చివరి క్షణం దాకా ఖర్చు పెట్టి దాని చుట్టూ రాజకీయాలు నడిపి ఆ రాజకీయాలని, ఆ భావజాలాన్ని మిగతా అందరికీ కూడా వంటబట్టించేదానికి ప్రయత్నం చేస్తూ దాని చుట్టూ అందరినీ ర్యాలీ చేసే పని చేస్తూ ఆయన జీవితాన్ని ముగించాడు. ఇందాక శ్రీనివాసరావు చెప్పినట్టు కొంచెం అర్ధాంతరంగా కూడా ముగించాడు. ఈ రోజున్న రాజకీయాల్లో పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తికి అంత గౌరవాదరాలు ఎందుకు దక్కాయి? ఇది ప్రశ్న. ఇందాక కరుణాకర్ రెడ్డి గారు కూడా నిరాశాజనకంగా ఉంది వాతావరణం అని అన్నారు. వాస్తవం, ఇందులో ఏం డౌట్ లేదు, మనందరికీ కూడా అది అనిపిస్తుంది. ఈ 2024 జనవరి నుంచి మే మధ్యలో అమెరికాలో ఉన్న ఒక పరిశోధన సంస్థ ప్యూ రీసెర్చ్ సెంటర్ అనేది మొత్తం ప్రపంచంలోని మానవుల ఆలోచన ధోరణులు ఎలా ఉన్నాయి అనే దాని మీద ఒక పరిశోధన చేసింది. అందులో భారతదేశం మీద కూడా చేసింది. ఆ సర్వే వివరాలు చూసినప్పుడు నిజంగా కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టే మనకు కూడా గుండె జారిపోయింది. అది ఏం చెప్పింది? భారతదేశంలో ఉన్న 81% మంది ప్రజలు తమ మత విశ్వాసాలను కాపాడేటటువంటి వారే ప్రధానమంత్రిగా ఉండాలి అని కోరుకుంటున్నారు అని చెప్పింది. అర్థమైంది అనుకుంటా. 81% ఆఫ్ the Indians మా మత విశ్వాసాలను కాపాడేవాడు మాత్రమే మాకు ప్రధానమంత్రిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు అని ఆ రీసెర్చ్ రిపోర్టు బయటకు వచ్చింది. ఇంకా చాలా దేశాల్లో మనకంటే ఎక్కువ మంది కూడా, బంగ్లాదేశ్లో 91 మంది, పాకిస్తాన్లో 90% పైగా కోరుకుంటున్నారని కూడా అది చెప్పుకొచ్చింది. బాధాకరమైన వాతావరణం ఇది. పారిశ్రామిక విప్లవం తర్వాత ప్రజాస్వామిక యుగాలు వచ్చిన తర్వాత పెట్టుబడిదారీ సమాజాలు కూడా ఏం కోరుకున్నాయనంటే రాజ్యాన్ని మతాన్ని దూరంగా పెట్టాలి అని చెప్పి అనుకున్నాయి. అది రాజ్యానికి మంచిది, మతానికి మంచిది అని కూడా చెప్పారు కొంతమంది తెలివిగా. అదొక పద్ధతిగా లౌకికత్వం అనేటటువంటిది ఒక ఆధునిక ప్రజాస్వామిక యుగ లక్షణంగా నిర్వచించుకున్నారు. దీని చుట్టూనే ఆధునిక చరిత్ర అంతా నడిచింది. చర్చిని దూరంగా పెట్టారు. మనం కూడా అలాగే రాజ్యాంగాన్ని రాసుకున్నాం. కానీ ఇదంతా అయ్యి 2024 నాటికి వచ్చేటప్పటికి భారతదేశం లాంటి దేశాల్లో కూడా మతము రాజ్యము కలగలిసే ఉండాలా, మతాన్ని నిలబెట్టగలిగిన వాడే ప్రధానమంత్రిగా ఉండాలా అని ఎంతమంది ప్రజలు అనుకుంటున్నారు అనేది నిజమే కానీ అయినట్టుగానైతే నిజంగా గుండె గుబులు వినాల్సిందే, ఇందులో సందేహం ఉంది కనుక. ఈ వాతావరణంలో ఒకవైపు నుంచి చూస్తే మనం ఉన్నాం, ఇది ఆందోళన పడాల్సిన విషయం. ఏదన్నా గట్టిగా మాట్లాడాలని అంటే కూడా ఇబ్బందికరంగానే ఉంది. కొంచెం వాక్యాలన్నీ సున్నితంగా నిర్మించుకొని మాట్లాడడం, నంగినంగిగా మాట్లాడడం అనేది చాలామంది నేర్చుకుంటున్నటువంటి కళగా కూడా ఉంటున్న కాలంలో మనం ఉన్నాం. కానీ అదే సందర్భంలో సీతారాము దీనికి భిన్నంగా ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ ప్రత్యామ్నాయం కోసరంగా తాను పోరాడుతూ ఒక పార్టీని నిర్మిస్తూ మిగతా వాళ్ళందరినీ కూడా దాని చుట్టూ కలుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ తుది శ్వాస విడిచినప్పుడు మొత్తం భారతదేశం ఆయన చుట్టూ ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నామని ఎందుకని నివాళులు అర్పించింది అని. నిజంగా జనమందరం అట్లే ఆలోచించేటట్టుగా ఉంటే ఈయన గురించి పట్టించుకోకుండా ఉండి ఉండాలి కదా, కానీ పట్టించుకున్నారు కదా. ఈ ఆశారేఖను కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది జరిగింది. కొద్దిమంది రకరకాల రాతలు రాసేవాళ్ళు ఉంటారు. ఆయన ఆయన పార్టీ పని చూసుకోవడం కన్నా ఇతరుల పార్టీ పని చూసుకున్నాడు, అందువల్ల ఆయన ఇతర పార్టీల్లో గౌరవం పొందాడు, కానీ ఆయన పార్టీ దెబ్బతినిపోయింది అని చెప్పి. ఆయన పార్టీ దెబ్బతినిపోయింది అనేదానికి వాళ్ళు కూడా విశ్లేషణలు చేసుకున్నారు, వాళ్ళు ఏం ఊరికే ఏం లేదు. వామపక్ష రాజకీయాలు బలంగా లేకుండా ఇందాక మనం అనుకున్న లౌకిక ప్రజాస్వామిక అభ్యుదయ భావజాలం అనేది బలంగా ముందుకు పోదు. ఆ పార్టీలు బలహీనంగా ఉండి వాటి భావజాలం మాత్రం బలంగా ఉండడం అనేటటువంటిది జరగదు. అయినా ఆ భావజాలానికి ఉన్నటువంటి గొప్పతనం దృష్ట్యా పార్టీలు బలహీనంగా ఉన్నప్పటికీ ఆ భావజాలాన్ని కాదనడం అనేటటువంటిది కష్టం. ఈరోజు దేశంలో ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక పెద్ద సంక్షోభం, ఆ సంక్షోభంలో దారి ఎతుక్కునేటటువంటి ప్రయత్నం కూడా కనిపిస్తూ ఉంది. అందుకనే ఈరోజు లౌకిక రాజకీయాలని ఇండియా పేరుతో నడిపేటటువంటి వాళ్ళు లౌకిక రాజకీయాలకు దూరంగా, భిన్నంగా, వ్యతిరేకంగా ఉండేటటువంటి రాజకీయాలు నడిపేటటువంటి వాళ్ళ మధ్య నెట్ట నిలువున గీత గీసినట్టుగా రాజకీయాలు విడిపోయినాయి. ఆ రకంగా రాజకీయాలు విడిపోవడం అనేటటువంటిది న్యాయమైన సంగతి, కరెక్ట్ అయిన సంగతి. ఈ విడిపోయిన సందర్భంలో వీళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వటం, వీళ్ళందరికీ ఒక దారి చూపటం, వీళ్ళందరికీ ఒక నిర్దేశం చేసేటటువంటి పని ఎవరు చేయాలా? ఎవరు ఈ భావజాలము ప్రాణప్రదము ఈ దేశానికని నమ్ముతారో వాళ్ళు చేయాలి. ఎవరు దీని కొరకు జీవితాలన్నింటినీ అంకితం చేశారో వాళ్ళు చేయాలి. ఈ పనిని ఇందాక మనం అనుకున్నంత దుర్మార్గంగా ఉండేటటువంటి పరిస్థితుల్లో మనం ఒక్కరమే చేయలేము, వీలున్నంతమంది కలిసి చేయాలా.
ఈ కర్తవ్యానికి సంబంధించినంత వరకు ఎంతమందిని కలుపుకోగలిగితే అంత మంచిది. ఎన్ని పరిమితులు ఉన్నప్పటికీ, ఇంకా ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ లౌకిక రాజకీయాలను నిలబెట్టుకోవడం వరకు, ఈ దేశం నెట్ట నిలువునా చీలిపోకుండా కాపాడుకునే దాని వరకు చూసినట్టుగానైతే ఎంత ఎక్కువ మందిని కూడగట్టగలిగితే ఈ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా అంత సరైంది. దానికి కావాల్సిన ప్లాట్ఫామ్స్ నిర్మించడం అనేటటువంటిది కూడా ఒక ప్రధానమైనటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశపు రాజకీయాల్లో చాలా ముఖ్యమైనది అని అనుకున్నప్పుడు ఈ పాత్ర పోషించడానికి, ఈ పిల్లికి గంట కట్టడానికి ఎవరు ముందుకు వస్తారు అని అంటే ఎవరు రావాలా, ఎవరు రాగలరు? ఒక్క వామపక్ష నాయకులు మాత్రమే రాగలరు, ఇంకెవరికి ఆ పరిస్థితి లేదు. ఆ పాత్రను సీతారాం ఏచూరి పోషించాడు. ఆయనకు వ్యక్తిగతంగా ఉన్న స్టేచర్ కానీ, ఇతర సామర్థ్యాలు కానీ, గౌరవాదరాలు కానివ్వండి, కలగొల్పుతనం కానివ్వండి, ఇవన్నీ అదనపు అంశాలు అవి ఉన్నాయి, అందులో ఏమి కావాలి. కాబట్టి ఈ పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఈరోజు భారతదేశంలో ఆ గట్టునున్నావా ఈ గట్టునున్నావా అనేటటువంటి మతోన్మాద రాజకీయాలు ఒక పక్కన, లౌకిక రాజకీయాలు ఇంకొక వైపున, ఈ వైపు ఆ వైపు మోహరించుతున్న సందర్భంలో ఈ రెండో వైపును బలోపేతం చేయడానికి, నిలబెట్టడానికి, ప్రత్యామ్నాయంగా చూపడానికి బహుశా ఆయన చిట్ట చివరి జీవితంలో ఎక్కువ సమయాన్ని కేటాయించడం, ఒక గొప్ప పాత్ర పోషించడం అనేటటువంటిది సీతారాం ఏచూరి గారు చేశారు. దీన్ని మీరు రాజ్యసభలో సీతారాం చివరిగా ఆయనకు వీడ్కోలు ఇస్తున్నటువంటి సందర్భంలో మాట్లాడినటువంటి ఉపన్యాసం వచ్చింది, వీడియోలో వచ్చింది, చాలామంది విన్నారు, యూట్యూబ్లో కూడా వచ్చింది. అందులో ఆయన లాస్ట్ పాయింట్ ఏం డ్రైవ్ చేశాడు మీరు గమనించండి. ఒక సందర్భంలో ఒక మాట అన్నాడు, I won't compromise, it is non negotiable అనే మాట అన్నాడు. నేను రాజీ పడను, మరో మాటకు అవకాశం ఇచ్చే పరిస్థితే లేదు. కఠినాతి కఠినంగా ఈ హిందుత్వ రాజకీయాలకు సంబంధించినంత వరకు ఒప్పుకునే సమస్య లేదు అని ఖరాఖండిగా గీత గీసినట్టుగా అందరి మధ్యలో చెప్పాడు. చెబుతూనే తర్వాత ఏమన్నాడు, తాను గురించే తాను చెప్పుకుంటూ, అంతా మీరంతా విన్నారు, నేను ఫలాని వాడిని, ఫలాని చోట ఫలాని వాడిని, ఫలానా మా అమ్మ మా నాన్న, లేకపోతే ఇది అది అదంతా మళ్ళీ చెప్పనక్కర్లా, నేను ఎవరిని, నేను ఇండియన్ని అని ముగించాడు.
అవునా కదా? కాబట్టి మొత్తం శాసన అదే పార్లమెంటులో ఆయన సమయాన్ని మొత్తం పూర్తి అయిన సందర్భంలో చివరి మాటగా ఆయన మాట చెప్పింది ఏమిటి? ఇండియా అంటే ఇది మాత్రమే, మీరు చెప్పేటటువంటిది కాదు సుమా అని చెప్పి గీత గీసినట్టుగా మాట్లాడి ఇది కొంచెం జనరంజకంగా చెప్పాడు. ఎందుకంటే చెప్పేవాళ్ళు కొంతమందికి ఒక్కొక్క రకమైన తెలివితేటలు లేకపోతే అవగాహనలు ఉంటాయి. ఒక సందర్భంలో ఒకసారి అన్నాడు, మేము జోక్యం చేసుకోమయ్యా, ఎవరి ఆత్మ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఆత్మలు వాళ్ళ ఆ పరమాత్మలతో సంబంధం పెట్టుకొని ఉంటాయి, వాళ్ళ ఆత్మ వాళ్ళ పరమాత్మ అది వాళ్ళ మధ్యలో ఉన్న వ్యవహారం, మధ్యలో రాజకీయ నాయకులకి మధ్యలో మిగతా వాళ్ళందరికీ దాంట్లో దూరడము దేనికి అని చెప్పి ఈ జాగ్రత్తగా చెప్పాడన్నమాట. ఆ చెప్పగలిగిన నైపుణ్యం చాకచక్యం ఆయన దగ్గర అదనంగా ఉంటే ఉండొచ్చు, అది వేరే సంగతి. కానీ పొలిటికల్గా మనం చూసినప్పుడు, సైద్ధాంతికంగా మనం చూసినప్పుడు, ఈ దేశ అవసరాల వైపు నుంచి చూసినప్పుడు ఈ జంక్చర్లో నిలబడి ఏ పాత్ర పోషించాలనో ఆ పాత్ర పోషించడానికి చిట్ట చివరి క్షణం దాకా ఆయన ఖర్చు పెట్టాడు. దీన్ని మనము ఈ ఖర్చు పెట్టిన దాన్ని, ఈ రకంగా వ్యవహరించిన దాన్ని నేను అనుకుంటాను భారతీయ సమాజం అంగీకరించిందని. అంగీకరించకపోయినట్టుగానైతే సీతారాం ఏచూరికి ఆర్ఎస్ఎస్ కూడా నివాళి అర్పించకుండా ఉండలేకపోయింది. మాట మాట్లాడకుండా ఉన్నట్టుగానైతే ఆర్ఎస్ఎస్కే నష్టం అది. అందువలన ఆర్ఎస్ఎస్ వైపు నుంచి కూడా ఓ పెద్ద ఆయన చనిపోయినాడు అన్నట్టుగా మాట్లాడారు. మోడీ కూడా మాట్లాడారు. నడ్డా మాట్లాడింది చాలామంది హృదయాంతరాలలో నుంచి తన్నుకొని వచ్చింది అని చెప్పి వ్యాఖ్యానాలు కూడా కొంతమంది మా నాగేశ్వర్ లాంటి వాళ్ళు చేశారు. నేను నాగేశ్వర్తో మాట్లాడా, ఏం నువ్వు నడ్డా హృదయంలోకి దూరినట్టున్నావే అని. నేను ఆ తర్వాత మాట్లాడాను నేను. మరి కాబట్టి ఒప్పుకున్నారు. మనం దీనిలో నుంచి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సమాజం అంతా కొట్టుకుపోయి మత రాజకీయాలనే కోరుకుంటూ ఈ దేశం మొక్కచెక్కలైనా పర్వాలేదనుకుంటూ విద్వేషాన్ని గజ్జగట్టి నృత్యం చేయించాలనుకుంటూ ఏమీ లేదు. భారతీయ సమాజం ఇప్పటికీ కూడా శాంతినే కోరుతోంది, ప్రేమాభిమానాలనే కోరుతోంది, సామరస్యాన్ని కోరుతోంది, లౌకికత్వాన్నే కోరుతోంది. ఆ కోరేటటువంటి శక్తులు మరింత బలంగా ముందుకు రావడానికి, అదేదో హృదయంలో బీజప్రాయంగా ఉన్న వాటిని, చెప్పలేక ఉన్నటువంటి వాటిని గట్టిగా తన్నుకుంటూ వచ్చేటట్టుగా ముందుకు తేవడానికి, ఆర్గనైజ్ చేయడానికి కావలసినటువంటి శక్తులు బలపడాలా, వ్యక్తులు బలపడాలా, వాళ్ళు ముందుకు రావాలా. వాళ్ళొక్కరు ముందుకు రావడం కాకుండా ఏ రూపంలోనైనా సరే దాన్ని కాదనేటటువంటి వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావాలి అనేటటువంటి ఒక కర్తవ్యం ఆయన చేస్తూ చేస్తూ మధ్యలో విరమించుకున్నారు. ఆ కర్తవ్యాన్ని కొనసాగించడం ఎట్లా అనేటటువంటిదే మనం ముందర ఉన్నటువంటి విషయము. దాని గురించి మనం సీతారాం ఏచూరి దీన్ని వదిలిపెట్టిపోయాడు, ఈ థ్రెడ్ మనం పట్టుకోవాలా, ముందుకు తీసుకెళ్లాలా, ఈ లౌకిక రాజకీయాలను నిలబెట్టుకోవాలా, ఈ మతతత్వ రాజకీయాలను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలా, అప్పుడే ఈ దేశానికి న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక ప్రతిజ్ఞ లాంటి దాన్ని మనం తీసుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ సీతారాం గారికి మళ్ళీ.